నమస్తే, నా పేరు ప్రశాంతి. NCN న్యూస్కు స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో బగ్గుమన్న రాజకీయ విభేదాలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావుకు మద్దతుగా నాయకులు, కార్యకర్తలు, మహిళలు నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి తరలివచ్చి తెలుగుదేశం జనసేన పార్టీల పొత్తులో భాగంగా నిడదవోలు టికెట్ను పొత్తులో భాగంగా జనసేనకు కేటాయిస్తున్న వార్తలపై తీవ్ర నిరసనను తెలియపరిచి బూరుగుపల్లి శేషారావుకు టికెట్ రాని పక్షంలో ఈ నెల 28వ తేదీన తాడేపల్లి మండలంలో తెలుగుదేశం జనసేన ఉమ్మడి బహిరంగ సభను బహిష్కరిస్తామని కార్యకర్తలు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మహిళా కార్యకర్తలు ఆత్మహత్యలకు కూడా వెనుకాడబోమని కంటతడి పెట్టారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ అధ్యక్షుడు కొమ్మిన వెంకటేశ్వరరావు, పెరవలి మండల అధ్యక్షుడు అతికాల రామకృష్ణమ్మ, ఉండ్రాజవరం మండలం అధ్యక్షుడు సింహాద్రి రామకృష్ణ, నిడదవోలు మండల అధ్యక్షులు వెలగన సూర్యారావు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేము మా నియోజకవర్గం సీటు మా శేషారావు గారు ప్రకటించే వరకు ఏ మీటింగులకి వెళ్ళం. 28వ తారీఖు మీటింగులకి మా నియోజకవర్గం తరఫున మా మహిళ ఎవ్వరూ కూడా వెళ్ళమంటే వెళ్ళం. చెప్పండి, జై బూరుగుపల్లి. వెళ్ళం, మీటింగులకి వెళ్ళం, వెళ్ళం, వెళ్ళం. స్థానిక ఎమ్మెల్యే గారు కావాలి. మేము ఏ మీటింగులకి వెళ్ళం.
రెచ్చగొట్టి ఏదో రకంగా పొత్తుని విచ్ఛిన్నం చేయాలనేది వాళ్ళ ధ్యేయం. ముఖ్యంగా అది అటు జన సైనికులు కానీ ఇటు టీడీపీ క్యాడర్ కానీ ముఖ్యంగా చాలా సహనంతో ఈ మన ఉన్నటువంటి ఐకమత్యంగా ఈ పొత్తుని కొనసాగించాలి అంటే దీనికి ముఖ్య కారణం మన పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఒకటే, రాష్ట్రం ఈ విచ్ఛిన్నం కాకూడదు, అలాగే వ్యతిరేక ఓటు చీలిపోకూడదు అనేది మన పవన్ కళ్యాణ్ గారు చెప్పింది. అలాగే ఈ మధ్య కాలంలో సుమారు 3 సార్లు 4 సార్లు భేటీ అవటం, మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు భేటీ అయ్యి దీన్ని సుదీర్ఘంగా ఎంతో వడపోసి దీన్ని లిస్టు తయారు చేయటం, అలాగే ముఖ్యంగా ఈ 24 సీట్ల మీద కూడా చాలా మంది రకరకాలుగా రెచ్చగొట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా వెనకాల రెచ్చగొట్టేవాళ్ళు కానీ, అలాగే రకరకాల ఇబ్బందులు పెట్టి చేసేవాళ్లే కానీ ఆయనకి కూడా చేయూతనిచ్చి మేమున్నాం అనే పరిస్థితి లేకుండా కొన్ని శక్తులు వాళ్ళ మీదకి ప్రేరేపిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఈవేళ మనం చాలా కాలం నుంచి చూస్తున్నాం. కానీ ఆయన నిగ్రహంగా ఎంతో పట్టుదలగా మెయిన్ కాన్సెప్ట్ ఇక్కడ నెగ్గటం పరిపాలించడం అనేది కాదు, రాష్ట్రాన్ని విచ్ఛిన్నం కాకుండా రాష్ట్రాన్ని బాగు చేయాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి అనేది ఒకే కాన్సెప్ట్ మీద పవన్ కళ్యాణ్ గారు ఈ వేళ ఈ చంద్రబాబు నాయుడు గారితో తెలుగుదేశం పార్టీ తోటి కలవటం కూడా జరిగిందని అనేది కూడా మీరు అందరూ కూడా గమనించాలి. మాకు అధికారం కాదు ముఖ్యం, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు 53 రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటే ముందుగా పలకరించినటువంటి వ్యక్తి ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. అందరూ కూడా సుదీర్ఘంగా కూడా ఆలోచించండి, మనకి ఆపదలో వచ్చి ఆదుకున్నటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే అది ఒక పవన్ కళ్యాణ్ గారు. ఆ పవన్ కళ్యాణ్ గారు ఇంకా ఏమీ ఆలోచించకుండా లోపల చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఆయనకి సంఘీభావం ప్రకటించి బయటికి వచ్చి వ్యతిరేక ఓటు చేరనివ్వం, తెలుగుదేశం పార్టీతో పొత్తు ఉంటుంది అనేది సంకేతం ఇచ్చారు ఆ రోజు. అదే మాట మీద నిలబడినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పరిస్థితుల్లో ఈవేళ ఈ జనసేన తెలుగుదేశం పార్టీ కలయికతో ఈ మనం ఓడిపోవడం ఖాయం అనేది కూడా ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల్లో ఆందోళన మొదలై ఎక్కడ ఏ రకంగా చేయాలి ఈ యూట్యూబ్ ఛానల్స్లో కానీ, అలాగే కొన్ని అమ్ముడైపోయినటువంటి టీవీ ఛానల్స్లో కానీ రకరకాలుగా మన మీద దుష్ప్రచారం మొదలెట్టి ఈ అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని విచ్ఛిన్నం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి పరిస్థితి ఈవేళ మనందరం కూడా చూస్తున్నాం. అందరూ కూడా అటు జన సైనికులు కానీ ఇటు టీడీపీ నాయకులు కానీ ఎంతో సమన్వయంతో, ఇది చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితి. ఇది ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు, అలాగే మన పిల్లల భవిష్యత్తు కూడా ఈవేళ ఈ పొత్తు మీద ఆధారపడి ఉందనేది కూడా మనందరం కూడా గమనించవలసిన పరిస్థితి.
మనమందరం ఇక్కడ సమావేశం అయ్యాం. ఎవరో పిలుస్తేనో, ఎవరో ఇక్కడ మీటింగ్ ఉంది అని అంటేనో మనం ఇక్కడ రాలా. నిన్న సాయంత్రం 7-8 గంటల మధ్యలో మనందరం కూడా జరుగుతున్న కార్యక్రమాల పట్ల ఆందోళన చెంది మన నాయకుడు, మనందరి అభిమాన నాయకుడైనటువంటి బూరుగుపల్లి శేషారావు గారి ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ మన ఆవేదనను వెళ్ళబుచ్చుకుంటే ఆయన ఏదో మనందరినీ సర్ది చెప్పి పంపించినటువంటి పరిస్థితుల్లో అక్కడే మనందరం కూడా ఈ నిర్ణయం తీసుకుని రేపు 10 గంటలు ఇక్కడ మనం మీట్ అవుతామని చెప్పి అనుకోవడం జరిగి ఇక్కడ మీట్ అయ్యాం. ఈ మీట్ అయిన కార్యక్రమం ఎందుకు మీట్ అయ్యాం ఇక్కడ మనం అందరం అన్న విషయం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మనం మన వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు నివాళులర్పించే ఒక క్రమశిక్షణ గల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మన నందమూరి తారక నివాళులర్పించి ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం. అంటే ఎంత ఆవేశం ఉన్నా సరే మనం క్రమశిక్షణ తప్పలేదనే విషయం మన పార్టీ కానీ మన అధిష్టానం కానీ మనందరం ఈ సందర్భంగా తెలియజేశాం. ఎప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అదే విధమైన క్రమశిక్షణతో ఉంటారో ఉండాలని చెప్పి మనం కోరుకున్నాం. కానీ
ఏది ఏమైనా సరే నిడదవోలు నియోజకవర్గం శేషారావు గారిది నామినేషన్ వేయటం అన్నది కన్ఫామ్. అది మీ ద్వారా జరిగితే, అధిష్టానం ద్వారా జరిగితే బాగుంటుందని చెప్పి మా అందరి ఆశ. చంద్రబాబు నాయుడు గారు కూడా మన ఆశలు ఎప్పుడు వమ్ము చేయరు. ఆయన మనల్ని గుర్తిస్తారు. మన నాయకుడు అసమస్య నాయకుడు కాదండి శేషారావు గారు అంటే. మొన్న రాజమండ్రి మీటింగ్ జరిగిందంటే కార్యకర్తలు రాని పిలిపిస్తే ఆయన వెన్నంటి 10,000 మంది బయలుదేరి వెళ్ళి సత్తా ఉన్న నాయకుడు బూరుగుపల్లి శేషారావు గారు. చంద్రబాబు నాయుడు గారు ఒక్క విషయం, ఐవీఆర్ఎస్ సర్వేలు మీకున్న టెక్నాలజీ కానీ మీకున్న తెలివితేటలు కానీ దేశంలో ఏ నాయకుడికి కూడా లేదు సార్. మీరు అత్యంత తెలివైన నాయకులు, టెక్నాలజీ ఉపయోగించడంలో కూడా మీకు మీరే సాటి. ఎన్నో ఫోన్లు ఐవీఆర్ఎస్ సర్వేలు వస్తున్నాయి.